ఇక రాయలసీమ అభ్యర్థులపై వైసీపీ అధిష్టానం కసరత్తు మొదలుపెట్టింది. జాబితాను ఫైనల్ చేసే పనిలో ఉన్నారు సీఎం జగన్. సీఎం క్యాంప్ ఆఫీస్కు వెళ్లిన సజ్జల రామకృష్ణారెడ్డి పలువురు ఎమ్మెల్యేలకు కూడా అధిష్టానం నుంచి పిలుపందింది. దీంతో తాడేపల్లికి వెళ్లారు మంత్రి ఉషాశ్రీ చరణ్, కళ్యాణదుర్గం నియోజకవర్గం అండ్ మంత్రి శంకర్ నారాయణ పెనుగొండ నుంచి, మైదుకూరు ఎమ్మెల్యే రఘురామరెడ్డిని కూడా పిలిచింది అధిష్టానం. అలాగే రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డికి తాడేపల్లి నుంచి పిలుపొచ్చింది. అలాగే కిలారు రోశయ్య, నరసాపురం ఎమ్మెల్యే ప్రసాద్ రాజుల్ని కూడా అధిష్టానం పిలిచింది. ఇక రాయలసీమ అభ్యర్థుల్లో మార్పు చేర్పులపై మా అసోసియేట్ ఎడిటర్ హసీనా మరింత సమాచారం అందిస్తారు. హసీనా, ఈసారి రాయలసీమలో ఏ సెగ్మెంట్లలో మార్పులుండే అవకాశం ఉందని భావిస్తున్నారు?
ఇప్పుడైతే మనం చూసుకుంటే రాయలసీమకు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలను కూడా ఈరోజు రమ్మని చెప్పారు. అయితే ఇంకా ఈస్ట్ వెస్ట్కి సంబంధించి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించిన లిస్టుని ఫైనల్ చేసి కసరత్తు చేస్తున్నారు పెద్దలు. పార్టీకి సంబంధించిన పెద్దలంతా కూడా ఇప్పుడు లోపలే ఉన్నారు. సీఎంతో మధ్యాహ్నం తర్వాత ఈ అపాయింట్మెంట్లు అన్ని ఫిక్స్ చేశారు. మార్నింగ్ సీఎం రివ్యూ అయిన తర్వాత మధ్యాహ్నం పూర్తి స్థాయిలో ఒక్కొక్కరిని రమ్మన్నారు కాబట్టి వాళ్ళంతా కూడా సీఎంతో నిన్న కూడా మనం చూసుకున్నాం, ఈస్ట్ వెస్ట్ నుంచి వచ్చిన 5 ఎమ్మెల్యేలకు సీఎం అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడి ఎందుకు అక్కడ మార్చాల్సి వస్తుంది, ఆ స్థానంలో వేరే వాళ్ళని ఎందుకు నియమించాల్సి వస్తుంది అనే అంశంపై పూర్తిగా సీఎం కూడా వివరించినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ రోజు రాయలసీమలో మనం చూసుకుంటే రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిని కూడా రమ్మన్నారు. అలాగే మాజీ మంత్రి శంకర్ నారాయణని కూడా రమ్మన్నారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ని కూడా పిలవడం జరిగింది. అలాగే మైదుకూరు ఎమ్మెల్యే కూడా వచ్చారు. సో ఇదంతా చూసుకుంటే ఒకవైపు ఈస్ట్ వెస్ట్ ఫైనల్ చేస్తుంది, మరోవైపు రాయలసీమ కసరత్తుని కూడా ముమ్మరం చేస్తున్నారు. రాయలసీమ లిస్టు కూడా ఫైనల్ చేయాలని చూస్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ డిసెంబర్ ఎండ్ కల్లా పూర్తిగా లిస్టుని ఫైనల్ చేయడానికైతే రంగం సిద్ధమైందని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఆల్రెడీ ఈస్ట్కి సంబంధించి పూర్తి స్థాయిలో లిస్టు ఫైనల్ అయిందని చెప్పొచ్చు. కొన్ని పేర్లు ఆల్రెడీ బయటకు వినిపిస్తున్న నేపథ్యంలో అయితే ఇంకా వెస్ట్కి కూడా ఇంకా కొంతమంది రావడం జరిగింది. మాజీ మంత్రి ఆళ్ల నాని కూడా వచ్చారు. అలాగే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలను కూడా రమ్మని చెప్పారు. సో ఈ రోజు సాయంత్రానికంతా ఈస్ట్ వెస్ట్కి సంబంధించి ఒక క్లారిటీ పిక్చర్ వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత మరోవైపు రాయలసీమకు సంబంధించిన నేతల పైన కూడా కసరత్తు జరుగుతుంది.
రైట్.